Yese Pariskaramo అనుదిన బైబుల్ టెలివిజన్ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము బ్రదర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా వచన ధ్యానములను ప్రకటన గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే బ్రదర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని అందిస్తున్న కుటుంబం కామవరపు కోట వాస్తవ్యులు కె లక్ష్మీ భవానీ శ్రీ అశ్విని జన్మదినము సందర్భంగా తల్లిదండ్రులు కె రాజా లక్ష్మీ ప్రమీల గారు, సహోదరులు లోలిత నాగ సాయి లక్ష్మి, లోక ప్రియలక్ష్మి సుస్మిత, తాత నానమ్మలు శ్రీనివాసరావు కుమారి గారు మరియు వీరి కుటుంబ సభ్యులు సహకారాన్ని ఇస్తున్నారు. రాజా గారికి, లక్ష్మీ ప్రమీల గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అశ్విని గారిని ప్రభు దీవించాలని ప్రార్థించండి. ప్రార్థన చేసుకుందాం. తలల వంచండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ ప్రభువా, మీకు స్తోత్రాలు. ఈ దినము మిమ్మను ఆరాధించి స్తుతిస్తున్నాం. మా ప్రియులు, మీ ప్రజలు వాక్యం వింటున్నారు. ప్రకటన గ్రంథ వాక్య ధ్యానాలు ఆశీర్వాదకరంగా అనుగ్రహించండి. అశ్విని అను మీ దాసురాలి జన్మదినమును బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాం. కనికరించండి, కృప చూపించండి, బిడ్డను ఆశీర్వదించండి. రాజా గారి కుటుంబాన్ని, ప్రమేల గారిని దీవించండి. ఈ రాత్రి ప్రభు యేసే పరిష్కారానికి ఈ మాసాంతం వరకు సహకారాలను అనుగ్రహించండి. ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి ప్రకటన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము మీ ఎదుట ఉంచుకోండి. పదిహేడవ అధ్యాయంలో ఎక్లీసియాస్టిక్ బాబిలాన్, బబులోను అలంకార రీతిగా చెప్పబడినటువంటి మతపరమైన బబులోను కూలిపోయిన విధానం చూశాం. పద్దెనిమిదవ అధ్యాయంలో పొలిటికల్ బాబిలోన్ డిస్ట్రక్షన్, రాజ్య అధికారము కలిగినటువంటి బబులోను అలంకార రీతిగా చెప్పబడినటువంటి అపవాది సామ్రాజ్యం కూలిపోవటాన్ని గుర్చి రాస్తున్నాడు.
వాస్తవానికి పదహారవ అధ్యాయంలో బబులోను మహాబబులోను కూలిపోయెనే కూలిపోయెనే అని చెప్పినటువంటి మాటల యొక్క సంపూర్ణ వివరణాత్మకమైన విధానం పదిహేడు పద్దెనిమిది అధ్యాయాల్లో వర్ణించబడింది. పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. అటు తర్వాత మహా అధికారము గల వేరొక దూత పరలోకము నుండి దిగి వచ్చుట చూచితిని. అతని మహిమ చేత భూమి ప్రకాశించెను. మహా అధికారము గల దూత పరలోకము నుండి దిగి వచ్చెను. మహా అధికారము కలిగిన దూత. చూడండి, దేవుని యొక్క దూతలు ప్రత్యేకంగా బైబిల్ గ్రంథంలో పలు విధానాల్లో కనిపిస్తారు. Yese Parishkaram మాసపత్రికలో రెండు వేల పదకొండవ సంవత్సరం ఫిబ్రవరి మార్చి మాస పత్రికలలో దేవదూతలు చేసేటువంటి చర్యలను గూర్చి చాలా సవివరంగా ఆర్టికల్ ఇచ్చాం మేము. వాటిలో మనం చూస్తే చాలా పనులు దేవదూతలు నిర్వహించినట్లుగా కనిపించింది. ప్రధానంగా సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆ ప్రభువునకు పేరు. ఆ సైన్యాలు దేవుని దూతలే. దేవుని యొక్క దూతలు ఒక ప్రత్యేకమైనటువంటి పర్పస్ నిమిత్తం వారు చేయబడ్డారు. దేవుని గుణలక్షణాల ప్రదర్శన అనుగ్రహించబడింది. కనుక ఈ దూతలలో మహాదూతలు అనేటువంటి వారు ఉన్నారు. కెరూపులు, శరాపులు అనేవారు ఉన్నారు. అధికారము కలిగినటువంటి ఒక మహాదూత భూమి మీదకు దిగి వచ్చినప్పుడు ఆ దూతకు ఇవ్వబడిన మహిమ భూమి మీద గొప్ప ప్రకాశంగా కనిపించింది. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జనన సందర్భంలో అనేక దూత గణములు, దూతల యొక్క గుంపులు భూమి మీదకు దిగొచ్చాయి. దావీదు పట్టణంలో రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని వర్తమానం పశుల కాపరికి చెప్పాయి. ఆ సందర్భంగా అర్ధరాత్రి పట్టపగలయింది. ఎట్లా? వారికి కలిగినటువంటి స్వయం ప్రకాశం చేత.
దేవుడిచ్చిన మహిమ చేత అక్కడ చాలా గొప్ప వెలుగు కనిపించింది. ఆ విధంగానే ఈ మహా అధికారం కలిగినటువంటి దేవుని యొక్క దూత ప్రత్యక్షమైనప్పుడు ఆ దూత యొక్క మహిమ చేత భూమి ప్రకాశించింది. అతను గొప్ప స్వరంతో ఆర్భటించి ఇట్లంటున్నాడు, మహాబబులోను కూలిపోయెను, కూలిపోయెను. బబులోను అనలేదు, మహాబబులోను అన్నాడు. గ్రేట్ బాబిలోనియా అంటే ఇది అలంకార రీతిగా రాస్తున్నాడు. క్రీస్తు పూర్వము యూదా జనాంగం పాపం చేసినప్పుడు దేవుడు వారిని డెబ్భై సంవత్సరాలు చెరకు బబులోనుకు అప్పగించాడు. నెబుకద్నెజరు బబులోను సంస్థానాన్ని పరిపాలిస్తున్నాడు. ఎంతటి భయంకరమైన విగ్రహారాధికులంటే బబులోనీయులు. నెబుకద్నెజరు ఒక ప్రతిమను చేయించి అందరూ దానికి మ్రొక్కండి అని చెప్పి బలవంతం చేశాడు. యూదులలో కూడా ముగ్గురు తప్ప అనేక మంది మ్రొక్కారు. ఆ ముగ్గురు యవనులు షడ్రక్, మేషక్, అబేద్నెగోలు. ఇక్కడ మనకు బబులోను దేనిని జ్ఞాపకం చేస్తోందంటే దేవుని ప్రజలను అణగద్రొక్కి చెరలోనికి తీసుకున్న ప్రయత్నం చేస్తున్న రాజ్యాధికారాన్ని జ్ఞాపకం చేస్తోంది. అట్టి రాజ్యాధికారములు కూలిపోయాయి. యాంటై క్రైస్ట్ యొక్క ఆధిపత్యంలో కొనసాగి విశేషాధికారాన్ని కనపరిచినటువంటి ఏడేండ్ల రాజ్యములో మిళితమై యునైట్ అయినటువంటి రాజ్యాధికారాలన్నీ కూలిపోతున్నాయి. అపవాది యొక్క శక్తి నిర్వీర్యం, క్రీస్తు విరోధి యొక్క శక్తి పడగొట్టబడింది. కనుక మహాబబులోను కూలిపోయింది అంటున్నాడు ఇక్కడ. అది దయ్యములకు నివాస స్థలం, ప్రతి అపవిత్రాత్మకు ఉనికి పట్టు, అపవిత్రము అసహ్యము అయిన ప్రతి పక్షికి ఉనికి పట్టు ఆయన. ఉనికి పట్టు అంటే స్వాధీనం, లేదంటే ఉనికి పట్టు అంటే దాన్ని కేంద్రం అని అంటాం మనం. కనుక ఇక్కడ దేనికి కేంద్రం అయిపోయింది ఈ రాజ్యములు అన్నీ కూడా? డెవిల్కు, అపవాదికి, లూసిఫర్కు ఇవన్నీ కూడాను ఉనికి పట్టు అయిపోయాయి, ప్రధాన క్షేత్రాలుగా అయిపోయాయి.
చూడండి, దేవుని యొక్క తీర్పు రాబోతున్నటువంటి స్థలంగా ఇది తయారయ్యింది అని చెబుతున్నాడు. సమస్తమైన జనములు మహోద్రేకముతో కూడిన దాని వ్యభిచార మద్యాన్ని తాగి పడిపోయారు. జనములు అనలేదండి, సమస్తమైన జనాలు, ప్రపంచ ప్రజలందరూ కూడాను ఈ బబులోను అలంకార రీతిగా చెప్పిన క్రీస్తు విరోధ రాజ్యాధినేత యొక్క పరిపాలనలో పాపాన్ని గ్రోలుతున్నటువంటి వారుగా, జుర్రుకుంటున్నటువంటి వారుగా ఉండి చచ్చిన స్థితిలోనికి వచ్చారు. వ్యభిచార మద్యము అన్నప్పుడు విగ్రహారాధన, అడల్టరస్ పీపుల్. చూడండి, వ్యభిచారము ఎంతో ప్రమాదకరమైనటువంటిది. డైరెక్ట్గా టెన్ కమాండ్మెంట్స్లో వ్యభిచరించవద్దు అని ప్రభు రాశాడు. కనుక వ్యభిచారము మరియు అది మద్యము, వ్యభిచార మద్యము ఒకటే పదంగా వాడుతున్నాడు. వ్యభిచార మద్యం, మత్తులైపోయారు. మతాన్ని ఒక మత్తు మందుగా వర్ణించారు. ఇక్కడ వ్యభిచారం విగ్రహారాధన, దాని మత్తు అనగా మతము యొక్క మత్తులోనికి ప్రపంచ ప్రజానీకం వెళ్ళిపోయారు అని అర్థాన్ని ఇస్తుంది ఇక్కడ. కనుక భూరాజులు దానితో వ్యభిచారం చేశారు. భూరాజులు అధికారులుగా కనిపిస్తున్నారు. వివిధ ప్రభుత్వాలు ఆ యొక్క క్రీస్తు విరోధ రాజ్యంతో చేరి విగ్రహారాధనలో భాగస్థులైపోయారు. భూలోకమందలి వర్తకులు దాని సుఖభోగముల వలన ధనవంతులయ్యారు. చూడండి, ఒక వ్యాపారి ధనవంతుడు ఎప్పుడవుతాడు? అతని యొక్క బిజినెస్ పెరిగినప్పుడు. కనుక ప్రజలు సుఖభోగములను ప్రేమించువారయ్యారు. అందువలన భూలోకమందలి వర్తకులు ఏమయ్యారట? ధనవంతులయ్యారు అన్నాడు. ఆలోచించండి, ఒక పర్యాయం మీరు ఆగి ఆలోచన చెయ్యండి. ధనవంతులయ్యారట వ్యాపారస్తులు, మర్చెంట్స్. ధనవంతులు ఎందుకయ్యారట? ప్రజల సుఖభోగాలను బట్టి. అంటే విస్తారమైన ధనాన్ని సుఖభోగముల కొరకు వెచ్చించే ప్రజలుగా క్రీస్తు విరోధ పరిపాలనలో ప్రజలు తయారవుతారు.
కనుక అటువంటి దుష్ట పరిస్థితులు రాబోతున్నాయని జ్ఞాపకం చేస్తున్నాడు. మరియు ఇంకొక స్వరము పరలోకములో నుండి ఇలాగ చెప్పగా వింటిని, నా ప్రజలారా, మీరు దాని పాపములో పాలువారు కాకుండానట్లు, దాని తెగుళ్ళలో ఏది మీకు ప్రాప్తించకుండానట్లు దాన్ని విడిచి రండి. దాని పాపములు ఆకాశాన్ని అంటుతున్నాయి, దాని నేరములను దేవుడు జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. చూడండి ఎంత ప్రమాదకరం. దాని నేరములను దాని నేరములను దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దానిని విడిచి రండి, దాని పాపములు ఆకాశమునకు అంటుతూ ఉన్నాయి. ఎంత భయంకరంగా తయారైంది లోకం. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడు సహోదరి, పాపములు ఆకాశమును అంటుతున్నాయి అన్నాడు. కీర్తనాకారుడు తన పాపములను గురించి మాట్లాడుతూ అవి లెక్క పెట్టాలంటే నా తల వెంట్రుకలకు మించి ఉన్నాయన్నాడు. ఇక్కడ ఎటువంటి భాష వినియోగిస్తున్నాడు చూడండి, ఆకాశాన్ని అంటుతున్నాయి అన్నాడు. అంటే ఎక్కువైపోయాయి పాపాలని. ప్రజలు పాపం చేస్తున్నారు, పాపానికి శిక్ష వస్తుంది. మరి కనుక శిక్షకు అర్హులయ్యేటట్లుగా వారు పాపంలో కొనసాగుతున్నారు. దానినే మాట్లాడుతూ అన్నాడు, నా ప్రజలారా, మీరు దాని పాపాల్లో పాలిభాగస్తులు కాకండి అంటున్నాడు. దేవుని యొక్క ప్రజలు ఏడేండ్ల పరిపాలనలో ముద్రించబడి ఏర్పరచబడినటువంటి వారు ఖచ్చితంగా ఉంటారు. వారికి చెబుతున్నాడు, మీరు ఆ లోక సంబంధమైన పాపములలో మీరు పాలివారుగా ఉండిపోవద్దు అని చెబుతున్నాడు. అవునండి, లోకము దాని నటన గతించబోతోంది. ఎవరు లోకము యొక్క నటనలో పడిపోవటానికి వీల్లేదు. దేవుని పిల్లలైన ఇశ్రాయేలు జనాంగానికి ప్రత్యేక హెచ్చరికిస్తున్నాడు. ఏమిటంటే, ఆనాడు రాబోతున్నటువంటి లోకముతో మమేకం కావద్దంటున్నాడు. దేవుడు దాన్ని జ్ఞాపకం చేసుకుని తీర్పు తీరుస్తానంటున్నాడు అని చెబుతున్నాడు. అది ఇచ్చిన ప్రకారం దానికి ఇయ్యండి, దాని క్రియల చొప్పున దానికి రెట్టింపు చేయండి, అది కలిపిన పాత్రలో దాని కొరకు రెండింతలు కలిపి పెట్టండి. చూడండి, ఇక్కడ ఏమిటి చెబుతున్నాడు? డబుల్ పనిష్మెంట్ ఇవ్వమంటున్నాడు. నేను రాణిగా కూర్చుండు దానను, నేను విధవరాలను కాను, దుఃఖమును చూడనే చూడనని తన మనసులో అనుకొనెను గనుక అది తన్ను తాను ఎంత గొప్ప చేసుకుని సుఖభోగములను అనుభవించినో అంతగా వేదనను దుఃఖమును దానికి కలుగు చేయండి.
చూడండి, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు అనేటువంటి మాట గలతీయులకు పౌలు గారు రాశాడు. అవును, అలాగుననే ఈ లోకములో ఉన్నటువంటి క్రీస్తు విరోధ పరిపాలనలో ప్రజల యొక్క అంతమును గుర్చి రాస్తూ అన్నాడు, నేను రాణిగా కూర్చుండు దానను, అంటే I'm supreme one, నేను రాణిగా కూర్చుండు దానను. మరియు రెండవ మాట మనం గమనించినప్పుడు, నేను విధవరాలను కాను, అంటే నేను ఏకాకిని కాను, నేను ఒంటరిని కాను, నాకొక ఫ్యామిలీ ఉందన్నట్టు మాట్లాడుతున్నాడు. అంతేకాదు, దుఃఖము చూడనే చూడనని తన మనసులో అనుకుందట. అంతమైపోతున్న బబులోను అలాంటి భావంతో ఉందని చెబుతున్నాడు. అవునండి, లోకమంతా రాజ్యం కిందకు వచ్చినప్పుడు ఇక అది ఒంటరి ఎట్లవుతుంది? కానీ దానికి తెలియదు అది ఒంటరి కాబోతుంది. ఇజ్రాయేలు చరిత్ర మనం చూసినప్పుడు బబులోను కూలిపోయింది, బబులోను చరిత్ర ముగిసిపోయింది, కల్దీయుల యొక్క చరిత్ర ముగిసింది. కోరేషు పారసీక రాజు వచ్చాడు, ఆ తర్వాత అలెగ్జాండర్ వచ్చాడు, ఆ తరువాత రోమా ప్రభుత్వం వచ్చింది. కనుక ఈ విధంగా రోమన్ ఎంపైర్ ఈ విధంగా మనం చూస్తున్నప్పుడు శాశ్వతంగా నేనేం కాననుకుని గర్వించి దేవుని ప్రజల మీదకు తిరుగుబాటు చేసి వెళ్ళిన బబులోను గతి ఏమైంది? అట్లాంటి గతి దేవుని పిల్లల యొక్క రక్తాన్ని చిందించిన క్రీస్తు విరోధి పరిపాలనకు సంభవించనయ్యిందని చెబుతున్నాడు. అందుచేత ఒక్క దినముననే దాని తెగుళ్ళును అనగా మరణమును దుఃఖమును కరువును వచ్చును. దానికి తీర్పు తీర్చుచున్న దేవుడైన యెహోవా ప్రభువు బలిష్ఠుడు గనుక అది అగ్నిచేత బొత్తిగా కాల్చివేయబడును. దేవుడు బలిష్ఠుడు, గుర్తుపెట్టుకోండి. దేవుడు బలవంతుడు, అపవాది కంటే బలవంతుడు. ఆయన అగ్ని చేత బబులోనును కాల్చేస్తాడు. దానితో వ్యభిచారం చేసి సుఖభోగాలను అనుభవించిన భూరాజులు దాని బాధ చూచి భయక్రాంతులై దూరాన నిలవబడి దాని దహన ధూమమును చూచినప్పుడు ఆ విషయమై రొమ్ము కొట్టుకొనుచు ఏడ్చుచు, అయ్యో అయ్యో బబులోను మహాపట్టణమా, బలమైన పట్టణమా, ఒక్క గడియలోనే నీకు తీర్పు వచ్చినే గదా అని చెప్పుకొందరు. ఒక్క గడియ అనే పదం అండర్లైన్ చేయండి దయచేసి. ఎంత మానవులు నిర్మాణం చేసుకున్నటువంటి బలీయమైన కోట అయినా దేవుని ఉగ్రత సమయమున ఒక్క క్షణాన కూలిపోతుంది.
దేవుని ప్రజల మీదకు లేస్తున్నటువంటి పరిచర్యల మీదకు లేస్తున్నటువంటి వ్యక్తులకు దేవుని సమయం ఆవిర్భావమైనప్పుడు ఒక్క గడియ చాలు కూలిపోవటానికి అనేది అర్థం చేసుకుందాం. లోకములోని వర్తకులను ఆ పట్టణము చూచి ఏడుస్తూ తమ సరుకులను అనగా బంగారు, వెండి, రత్నము, ముత్యము, సన్నపు నార బట్టలు, ఊదారంగు బట్టలు, పట్టుబట్టలు పట్టుబట్టలు, రక్తవర్ణపు బట్టలు మొదలైన సరుకులను, వివిధమైన దబ్బమ్రానును, ప్రతి విధమైన దంత వస్తువులను, మిక్కిలి విలువగల కర్ర, ఇత్తడి, ఇనుము, చలవరాళ్ళు మొదలైన వాటితో చేయబడిన ప్రతి విధమైన వస్తువులను, దాల్చిన చెక్క, ఓమము, ధూప ద్రవ్యములు, అత్తరు, సాంబ్రాణి, ద్రాక్షారసము, నూనె, మెత్తని పిండి, గోధుమలు, పశువులు, గొర్రెలు మొదలగు వాటిని, గుర్రములను, రథములను, దాసులను, మనుషుల ప్రాణములను మీదట ఎవడును కొనడు. బా, ఎంత లిస్ట్ ఇచ్చాడండి. ఎవడును కొనడు. నీ ప్రాణమునకు ఇష్టమైన ఫలములు నిన్ను విడిచిపోయాయి, రుచిమైనవన్నీ దివ్యమైనవన్నీ నీ దొరకకుండా నశించిపోయాయి. అవి ఇక మీదట కనపడవే అని కనపడుచు చెప్పుకొనుచు దాని గూర్చి దుఃఖపడుదురు. బబులోను యొక్క నాశనం ఎంత భయంకరం. ఆనాడు ఏ విధమైన ట్రాన్సాక్షన్స్ లేకుండా, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ లేకుండా అయిపోబోతున్న దినం ఒకటి వస్తుంది. అమ్మటానికి వారు ప్రయత్నిస్తే కొనేవారు దొరకరు, మీనింగ్లెస్ అయిపోతుంది. బబులోను కూలిపోతుందని తెలిసిన తర్వాత ఇక దాని యొక్క ముత్యాలు, పగడాలు, దాని డైమండ్స్ ఎవరికి కావాలండి? అవి ఎవరు కొనని దినం ఒకటి వచ్చేస్తుంది అంటున్నాడు. అంటే ఈ లోక సంబంధమైన భోగములకు ముగింపు దినం ఒకటి దేవుడు ఏర్పాటు చేశాడు. దానిని చూచి ధనవంతులైన సరుకుల వర్తకులు ఏడుస్తూ దుఃఖపడుతూ, అయ్యో అయ్యో, సన్నపు నారబట్టలను ధూమ్ర వర్ణ రక్తములు ధరించుకొని బంగారముతోను రత్నములతోను ముత్యములతోను అలంకరించబడిన మహాపట్టణమా, ఇంత ఐశ్వర్యము ఒక్క ఘడియలో పాడైపోయని అని చెప్పుకొనుచు దాని బాధను చూచి భయభ్రాంతులై దూరంగా నిలబడిపోతున్నారు. ప్రపంచానికి కలిగే దుస్థితి చూచినప్పుడు అయ్యో అయ్యో అని కన్నీరు కారుస్తూ ఇంత నష్టం అని వారు దూరముగా నిలబడుతున్నారు. రెండు దినాల క్రితం నుంచి పేపర్స్లో, మీడియాలో జపాన్ దేశంలో వచ్చినటువంటి సునామీ యొక్క నష్టాన్ని అంచనా వేస్తున్నారు. విమానాల్లో పైగా వెళుతూ ఆ క్రింద జరుగుతున్న వాటి యొక్క అంచనాలు ఏరియల్ సర్వే టైప్ చేస్తున్నారు. పది లక్షల కోట్ల రూపాయలు నష్టం వచ్చిందని ప్రకటన చేశారు జపాన్ దేశంలో.
పది లక్షల కోట్లు ఒక్క సునామీకైతే ఏడేండ్ల శ్రమల కాలంలో వచ్చిన భయంకరమైనటువంటి వాటికి ఎన్ని కోట్ల కోట్ల రూపాయలు నష్టం వచ్చుంటుంది. కాబట్టి ఇటువంటి దుస్థితి వచ్చినప్పుడు వర్తకులు కన్నీరు కారుస్తున్నారు. తమ యొక్క వ్యాపారాలను బట్టి అతిశయించినటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు కన్నీరు కారుస్తున్నారు. ఇది నేను ఉదయం పేపర్ చదువుతున్నప్పుడు గత రాత్రి మన భారతదేశం వరల్డ్ కప్ గెలిచింది కదూ, దానిలో ఒకరు కాదు మరొకరు కాదు, దేశంలో ఉన్న గొప్ప పారిశ్రామికవేత్తలందరూ అక్కడ హాజరయ్యారు. ఒక్కరి పేరుని రాయటానికి ప్రముఖులు ఒకరిద్దరు కాదు, అక్కడ దేశంలో ఉన్న వాళ్ళంతా హాజరయ్యారని రాశారు. మనం లిటరల్గా చూసాం. ఎంతెంత గొప్ప గొప్ప వారు వచ్చి అక్కడ ఉన్నారు. వారంతా బిజినెస్ పీపుల్. అట్లాంటి వారు విశ్వవ్యాప్తంగా కన్నీరు కార్చేటువంటి ఒక దినం వస్తోంది అంటున్నాడు బబులోనును జ్ఞాపకం చేస్తున్నప్పుడు. బబులోను అనేటువంటి మాట అలగోరికల్గా అలంకార రీతిగా చెప్పబడుతోంది ఇక్కడ. క్రీస్తు విరోధ రాజ్యాన్ని నెలకొల్పినటువంటి క్రీస్తు విరోధి యాంటై క్రైస్ట్ యొక్క పాలన అంతానికి వచ్చేటప్పటికి దేవుని యొక్క ఉగ్రత పడినప్పుడు ఈ విధమైన భయంకరమైన పరిస్థితులు రానై ఉన్నాయి. ఏడవ దూత తన పాత్రను ఈ లోకంలో కృమ్మరించిన పరిస్థితుల మధ్య ఇట్లాంటి పరిస్థితులు భూమి మీదకు రాబోతున్నాయని వాక్యము మనకు జ్ఞాపకం చేస్తోంది. పదిహేడవ వచనం, ప్రతి నావికుడును ఎక్కడికైనాను సబురు చేయు ప్రతివాడును ఓడవారును సముద్రము మీద పనిచేసి జీవనము చేయు వారందరును దూరముగా నిలిచి దాని దహన ధూపమును చూచి ఈ మహాపట్టణముతో సమమైనదేది అని చెప్పుకొనుచు కేకలు వేసి తమ తలముల మీద దుమ్ము పోసుకుని ఏడ్చుచు దుఃఖిస్తూ, అయ్యో అయ్యో, ఆ మహాపట్టణం అందులో సముద్రము మీద ఓడలు గల వారందరూ దాని ఎందలి అధిక వ్యయము చేత ధనవంతులైనది ఒక్క ఘడియలో పాడైపోయినని చెప్పుకొనుచు కేకలు వేయిచు ఉండిరి. చూడండి, ఎన్ని ట్రేడ్స్ ఇక్కడ రాస్తున్నాడు, ఎన్ని రకాల బిజినెసెస్ ఇక్కడ రాస్తున్నాడు చూడండి. వీరంతా ఏడుస్తున్నారు. పరలోకమా, పరిశుద్ధులారా, అపోస్తులారా, ప్రవక్తలారా, దానిని గూర్చి ఆనందించండి. ఏలయనగా దాని చేత మీకు కలిగిన తీర్పుకు ప్రతిగా దేవుడు ఆ పట్టణమునకు తీర్పు తీర్చి ఉన్నాడు. వండర్ఫుల్. అపోస్తలులకు, దేవుని ప్రజలకు, సంఘమునకు రక్తపాతము సృష్టించినటువంటి సాతానీయ పరిపాలనలకు దేవుడు తీర్పు తీర్చాడనేటువంటి సత్యాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. మహాబబులోను దేవుని తీర్పు చేత, పనిష్మెంట్ చేత కూలిపోయాను కూలిపోయాను.
ఇవి జరగబోతున్నటువంటి విషయాలు, జరగవలసినటువంటి విషయాలుగా మనం నేర్చుకుందాం. ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారం అందించిన కుటుంబం కామవరపు కోట వాస్తవ్యులు సుస్మిత బ్యూటీ క్లినిక్ కుటుంబం, కె లక్ష్మీ భవానీ శ్రీ అశ్విని జన్మదినం సందర్భంగా రాజా గారు, లక్ష్మీ ప్రమీల గారు, లోలిత నాగసాయి లక్ష్మి, లోకప్రియ లక్ష్మీ సుస్మిత, శ్రీనివాసరావు కుమారి గారు మరియు కుటుంబీకులు సహకారం ఇస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించునుగా.
మనము ఇంతవరకు బ్రదర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా వచన ధ్యానములను ప్రకటన గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించు.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా వారం దినాలలో మనం ప్రకటన గ్రంథం ముగించుకుంటాం. ఆ తరువాత మరలా ఆదికాండము ప్రారంభించుకునేటట్లుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రభువు తన అద్భుత కార్యము జరిగించి మరలా తిరిగి ఈ బైబిల్ వరుస ధ్యాన వచ్చిన ధ్యానాలు మరియు ఇన్ డెప్త్ బైబిల్ స్టడీ చేయటానికి నేను ఆశపడుతున్నాను. ప్రభు సహాయం చేసేటట్లుగా మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రభు మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. సహకారం ఇచ్చిన మీ దాసురాలు ప్రమీల గారి కుటుంబాన్ని దీవించండి. ఘనత మహిమా ప్రభావాలు మీరు పొందండి. ఈ మాసాంతం వరకు ప్రభువా మీ కృపనిచ్చి నడిపించండి. ఛానల్ ప్రసారాలు ప్రారంభించడానికి తీవ్రమైన అవసరతలున్నాయి, దయచేసి తీర్చండి. యేసు ప్రభు పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికి తోడైండును గాక. ఆమేన్.